Hi friends, welcome back to S S V realtors. మంచి ప్రైమ్ లొకేషన్లో హౌసెస్ కావాలని చెప్పి మన కస్టమర్స్ చాలామంది అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళ కోసం మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్లో మనకు హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అన్ని వివరాలు అనేవి మీకు తెలుస్తాయన్నమాట. House location కనుక మనం చూసినట్లయితే వినుకొండ హైవే రోడ్డుకి kotappakonda రోడ్డుకి అయితే చాలా దగ్గరగా ఉంటుందండి హౌస్ అనేది. విజిట్కి వచ్చినప్పుడైతే మీరు ఖచ్చితంగా చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటి డీటెయిల్స్ తెలుసుకుందాం రండి. ఇంటి పొడవు వెడల్పు కనుక చూసినట్లయితే ఇరవై ఎనిమిది వెడల్పు యాభై ఐదు పొడవులు అయితే వస్తుందండి. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే మూడున్నర సెంట్ల వరకు ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుందంతా పార్కింగ్ ప్లేస్ అండి. అండ్ మనకి ఇక్కడ ఒక వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చారండి. అండ్ మూడు అడుగుల వరకు వరసందు కూడా వస్తుందండి. అండ్ మనకి పార్కింగ్ ప్లేస్లో కూడా టాప్లో ఫాల్ సీలింగ్ అనేది ఇచ్చారండి ఎల్ఈడి లైట్స్ తోటి. అండ్ స్టెప్స్ కూడా మనకి మార్బుల్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ సపోర్టింగ్కి ఎస్ఎస్ స్టీల్ రైలింగ్ అయితే ఇచ్చారు. అండ్ టాప్లో వర్షం నీరు పడకుండా రూఫ్ కూడా ఇచ్చారండి. గజాల పరంగా మనకు చూసినట్లయితే నూట డెబ్బై ఒక్క గజాలు అయితే వస్తుందండి. అండ్ మనకి అవుట్ వాల్ మొత్తం కూడా టైల్ ఫినిషింగ్ అయితే చూడొచ్చండి. అండ్ మనకి మెయిన్ డోర్ సింహద్వారం మొత్తం కూడా ఫ్రేమ్తో సహా టేక్ వుడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇప్పుడు మనం ఫాల్ సీలింగ్ చూస్తున్నాం ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంది కదండి. అండ్ ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్ళి హాలు, కిచెను, బెడ్రూమ్స్, వాటి కొలతలు, ప్రైజు, లొకేషను ఇవన్నీ కూడా తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి హౌస్ అయితే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. మంచి డీసెంట్ ఏరియాలో కావాలనుకునే వాళ్ళైతే ఈ హౌస్ని అయితే మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. విజిట్కి వచ్చినప్పుడు లొకేషన్ మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అండ్ ఇప్పుడు మనం చూస్తుందంతా కూడా హాల్ అండి. పది బై పంతొమ్మిది వరకు వస్తుందండి హాలు మెజర్మెంట్స్ అనేవి. అండ్ ఫాల్ సీలింగ్ కూడా మంచి స్క్వేర్ షేప్లో సింపుల్గా ఇవ్వడం జరిగిందండి. అండ్ వెంటిలేషన్కి ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ గ్రానైట్ ఫినిషింగ్ అయితే చూడొచ్చండి విండోకి. అండ్ మనకి బెడ్రూమ్స్ని హాల్ని సెపరేషన్ చేస్తూ వుడ్ వర్క్తోనే ఒక ఆర్చి అయితే ఇవ్వడం జరిగిందండి, షోకేస్ టైప్ అనమాట. ఇన్బిల్ట్ లైటింగ్ తోటి మనకి చాలా కలర్ఫుల్గా ఉందండి ఆర్చ్ అనేది. ఇప్పుడు బెడ్రూమ్ కొలతలు చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూడబోతుంది Master bedroom అనమాట. Eleven point nine by thirteen point five వరకు వస్తుందండి. అంటే దగ్గర దగ్గరగా పన్నెండు బై పద్నాలుగు వరకు వస్తుందన్నమాట.
అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ కూడా మనకి చాలా సింపుల్గా ఇచ్చారండి. అండ్ గ్రే అండ్ వైట్ కాంబినేషన్లో మనకి ఇక్కడ సన్ గ్లాస్ అయితే ఇవ్వడం జరిగిందండి. స్లైడింగ్ డోర్స్ అయితే ఇచ్చారండి మనకి బెడ్రూమ్లో. కబ్బోర్డ్స్ కూడా చాలా హెవీగానే ఉన్నాయండి. ఇక్కడ బిల్డర్ మనకి ఇంటీరియర్ డిజైనర్ కాబట్టి మనకి ప్రతిదీ కూడానే మంచి క్వాలిటీ అయితే ఇవ్వడం జరిగిందండి వుడ్ వర్క్ అనేది. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ అంటే ఇప్పుడు చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయండి ఈ ఇంట్లో, ఆ వర్క్ అయితే జరుగుతుంది. మనకి బాత్రూమ్ అనేది సెవెన్ బై ఫోర్ వరకు వస్తుందండి మెజర్మెంట్స్. అండ్ అలాగే ఇప్పుడు Children bedroom కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. మనకి బెడ్రూమ్ డోర్స్ కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారండి, లోటస్ టైప్ డిజైన్ అనమాట. అండ్ ఫ్లోరింగ్ మొత్తం కూడా మనకి హౌస్ మొత్తం కూడా మకరానా మార్బుల్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ Children bedroom కూడా మనకి eleven point nine by ten point nine వరకు వస్తుందండి. అండ్ ఇక్కడ వెంటిలేషన్కి ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఒక డిఫరెంట్ టైప్లో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్లో కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అంటే అటు ఇటు కబోర్డ్స్ వచ్చి మధ్యలో స్పేస్ అయితే ఇచ్చారండి. టాప్లో కూడా మనకి హెవీగానే ఇవ్వడం జరిగిందండి స్టోరేజ్ స్పేస్ అనేది. అండ్ మనకి ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సెవెన్ బై ఫోర్ వరకు వస్తుందన్నమాట మెజర్మెంట్స్ అనేవి. ఫ్రెండ్స్, మనకి House location అనేది మన పల్నాడు జిల్లా నరసరావుపేటలో kotappakonda road లో ఈ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ప్రైస్ విషయానికి వస్తే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు చెప్తున్నారండి, Negotiable అయితే ఉంటుంది. బ్యాంక్ విషయాల్లో కూడా మా పూర్తి సహకారం ఉంటుందండి. ముఖ్యంగా స్టూడెంట్స్కి అయితే ఈ హౌస్ అనేది చాలా సూటబుల్గా ఉంటుందండి. కాలేజెస్, హాస్టల్స్ మొత్తం కూడా హౌస్కి నియర్ బై ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది టీవీ యూనిట్ అండి. మంచి స్టోన్ ఫినిషింగ్ లుక్లో, మంచి గ్లాజీ లుక్లో అయితే మనకి టీవీ యూనిట్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉందండి. అండ్ మనం ఈ హౌస్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పూజ గది అండి. చాలామంది అడుగుతున్నారనమాట మనకి పూజ గది అనేది సపరేట్గా ఉంటే బాగుంటుందని. మనకి ఇక్కడ పూజ గది వచ్చేసరికి సిక్స్ బై ఫోర్ వరకు వస్తుందండి. డోర్స్ కూడా మనకి మంచి డిజైన్ అయితే ఇచ్చారండి. పూజ గదిలోకి మంచి వెంటిలేషన్కి ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ విఘ్నేశ్వరుని ఫ్రేమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. అండ్ బాటంలో స్టోరేజ్ బాక్సెస్ కూడా టూ టూ వరకు ఇచ్చారండి. అండ్ ఇప్పుడు డైనింగ్ ప్లేస్, కిచెన్ కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. టెన్ బై నైన్ వరకు వస్తుందండి, అంటే పది బై తొమ్మిది వరకు వస్తుందన్నమాట డైనింగ్ ప్లేస్ అనేది. ఇక్కడ కూడా వెంటిలేషన్కి మనకి సూపర్గా ఉందండి, ఒక విండో ప్రొవైడ్ చేశారు. వుడ్ వర్క్తో చేసినటువంటి షెల్ఫ్స్ ఇచ్చారండి. అంటే మిర్రర్ వర్క్ అనేది కొంచెం పెండింగ్ ఉందన్నమాట. అండ్ మనకి ఇక్కడ డైనింగ్ ప్లేస్లో ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. అండ్ ఇప్పుడు కిచెన్ చూద్దాం రండి ఫ్రెండ్స్.
పన్నెండు బై ఏడు వరకు వస్తుందండి మనకి కిచెన్ కొలతలు అనేవి. మనకి ఇక్కడ కబోర్డ్స్ అనేవి చాలా హెవీగానే ఇవ్వడం జరిగిందండి. కిచెన్ మొత్తం కూడా ఎక్రిలిక్ టైప్ న్యూ మోడల్ అయితే యూజ్ చేశారండి. అండ్ వాల్స్ మొత్తం కూడా టైల్ ఫినిషింగ్ అయితే మనం చూడొచ్చు. అండ్ గ్లాజీ లుక్లో ఎక్సలెంట్గా ఉందండి కిచెన్ అయితే మాత్రం చాలా సింపుల్గా ఉంది ఫాల్ సీలింగ్తో సహా. సో ఫ్రెండ్స్, ఈ హౌస్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఇచ్చాను అనుకుంటున్నానండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లో కాల్ చేసినట్లయితే హౌస్ విజిట్ అనేది ఏర్పాటు చేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ తోటి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మేము అప్లోడ్ చేయడానికి మాకు ఎంతో ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది వరసందండి. వరసందులో నుంచి అట్లా బ్యాక్ సైడ్కి వాష్ ఏరియాలోకి రావచ్చు. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పాయింట్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. వాష్ ఏరియా కూడా మనకి స్పేషియస్గానే వచ్చిందండి. సిక్స్ బై ఫోర్ వరకు ఉంది. అండ్ మనకు ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది, సూట్ మోడలు. సో ఫ్రెండ్స్, ఈ ఇండ్లు అయితే మొత్తం చూశారు కదండి, ఎక్సలెంట్గా ఉందండి. జెన్యున్గా వచ్చిన కస్టమర్లకైతే మంచి రేటు కూడా ఇవ్వడం జరుగుతుందని మాకు బిల్డర్ అయితే భరోసా ఇచ్చారండి. ఇలాంటి అవకాశాన్ని యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్.